శ్రీమతి పరంజ్యోతి గారు, వారు బాగ్లింగంపల్లి నుంచి వచ్చారు. నేచర్ నాట్స్ వస్తువులు తీసుకొచ్చారు. వాటి గురించి వివరిస్తారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను నా జర్నీని ఒక టీచర్గా స్టార్ట్ చేశానండి. 8 సంవత్సరాలు టీచర్గా చేశాను. తర్వాత హెచ్ఆర్గా కూడా చేశాను. ఒకరి కింద వర్క్ చేయడం నాకు నచ్చలేదు. నేనంటూ నా దగ్గర ఉన్న టాలెంట్ని బయట పెట్టుకోవాలి, నాకంటూ ఒక ఐడెంటిటీ రావాలని 3-4 మంత్స్ బ్యాక్ నేచర్ నాట్స్ అని ప్రకృతికి దగ్గరగా ఉండే ప్రోడక్ట్స్ కోసమని సెర్చ్ చేసే దగ్గర నాకు ఈ బ్యాగ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చిందండి. ఇందులో నేను స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే మన కస్టమైజేషన్, మీకు ఎలా కావాలి అంటే అలా, మీరు ఎలా డిజైన్ చేసి ఇవ్వమంటే అలా మా దగ్గర క్లాత్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. మీరు రిటర్న్ గిఫ్ట్స్ కోసము మీరు అనుకున్న బడ్జెట్లో నేను నా చేతితో స్వయంగా నేను డిజైన్ చేసి ఇస్తానండి. ఇదిగోండి, ఇది ఆల్రెడీ కస్టమైజ్ చేసి ఇచ్చాను. నేను ఇక్కడ చూపించడానికి తీసుకొచ్చాను. మీరు రిటర్న్ గిఫ్ట్స్ కోసం ఇది ఎక్కడ బయట కాస్ట్ ఎలా ఉంటుందో అందరికీ తెలుసు, కానీ నేను రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ, ఇన్సైడ్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, లోపలే కదా బాగా చూసేంత వరకే బాగుండడం, బయటనే బాగుండడం, లోపల బాగుపోవడం అనేది ఉండదు. Pencil pouches, makeup kits, hand bags, potli bags, purses అన్నీ హ్యాండ్మేడ్ చేసి ఇస్తామండి. ఇది కూడా నేను నాకు కొంచెం పెద్దగా చేసుకుంటే ఎంతోమంది ఉమెన్స్కి హెల్ప్ చేయాలి, సపోర్ట్ చేయాలి, వాళ్ళకు కూడా ఎంప్లాయ్మెంట్ కలిగించాలనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశానండి. Please do support and follow Nature Knots in Instagram. Thank you అండి. నా నెంబరు 8885341175. ఈ స్టాల్కి సపోర్ట్ చేసిన కృష్ణారెడ్డి గారికి చాలా ధన్యవాదాలండి. మా చిన్న చిన్న బిజినెస్ వాళ్ళకి వాళ్ళు ఇచ్చే సపోర్ట్ మాకెంతో ఉపయోగకరంగా, ఎంతో ఆహ్లాదంగా, ఎంతో బూస్ట్ ఇస్తుందండి. చాలా thanks. నా నెంబర్ మళ్ళీ నోట్ చేసుకోండి, 8885341175. Thank you.